కేంద్ర ప్రభుత్వం వచ్చినాక ముస్లింలపై, క్రైస్తవులపై అనేక దాడులు నిర్వహిస్తున్నారు. మరి వేలాది మంది చనిపోతా ఉన్నారు. ఆ వేలాది మంది చనిపోయిన వారికి ఈ దక్షిణ భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలు, వైసీపీ పార్టీ వాళ్ళకి మద్దతు ఇస్తా ఉన్నది. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న పార్టీలకు మద్దతు ఇవ్వవద్దని ముస్లిం పర్సనల్ లా బోర్డు కానీ, క్రైస్తవ సంఘాలు కానీ, ముస్లిం సంఘాలు కానీ 2024లో బీజేపీ యొక్క మద్దతు ఇస్తున్న పార్టీలను కూడా ఓడించాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. మరి కేంద్రంలో అధికారంలోకి వచ్చినాక ఈ దక్షిణాది భారతదేశాన్ని, మరి ఒక పక్క ఉత్తరాది దక్షిణ భారతదేశాన్ని, దక్షిణాది భారతదేశంపై నరేంద్ర మోడీ గారు చిన్న చూపు చూపిస్తా ఉన్నారు. కులాలను, మతాలను రెచ్చగొడతా ఉన్నారు. మసీదుల్ని కూల్చేస్తా ఉన్నారు. మందిరాలు నిర్మిస్తా ఉన్నారు. నోరు విప్పితే షూట్ అండ్ షార్ట్ ఆర్డర్లు ఇచ్చి బుల్డోజర్ వ్యవస్థ తెచ్చి ఇళ్లను కూల్చేస్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో. ఈ దక్షిణాది రాష్ట్రాల్లో భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలను విజ్ఞప్తి చేస్తున్నాను, కులాలను మతాలను రెచ్చగొట్టి మరి కేవలం అధికారమే తథ్యంగా ఉన్న పార్టీలు వైసీపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ మనసు మార్చుకోవాలని, మరి భారతీయ జనతా పార్టీలో ఎన్డీఏలో చేరవద్దని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉన్నది. అధికారంలోకి వచ్చినాక ముస్లింల హక్కులను కాలరాస్తూ దుల్హన్ పథకం కానీ, మైనార్టీ ఫండ్ కానీ, ఉర్దూ అకాడమీ కానీ, హజ్ హౌస్ యాత్రికులకు సబ్సిడీ కానీ, పేష్మా మౌజన్లకు జీతభత్యాలు ఇవ్వటంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిని భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. కేవలం అధికారంలోకి వస్తుందంటే ఈవీఎంలు హ్యాక్ చేస్తా ఉన్నారు. కేంద్ర ఎన్నికల సంఘ కార్యాలయం ముందు కుల సంఘాలు, ప్రజా సంఘాలు, చిన్న చితక పార్టీలు ఈ ఈవీఎంలను రద్దు చేయాలని అనేక ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా ఒక పక్క కాంగ్రెస్, ఒక పక్క ఎన్డీఏలో ఉన్న భాగస్వామ్యులు ఇద్దరు కూడా కుమ్మక్కయ్యి పంచుకుంటా ఉన్నారు. ఈ భారతదేశంలో ఎన్నికలు సజావుగా జరగాలంటే ఈవీఎంలు బ్యాన్ చేసి బ్యాలెట్ పేపర్ మీద మరి ఓటుని నిర్వహిస్తే కేంద్ర ఎన్నికల సంఘం ఈ భారతీయ జనతా పార్టీ యొక్క నిర్దిష్ట ప్రణాళిక ఏందో అనేది ప్రజలంతా గుర్తిస్తారు.
ఓటమి చెందిన భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో కానీ, తమిళనాడులో కానీ, కేరళలో కానీ, కర్ణాటకలో కానీ ఎక్కడ కూడా మద్దతు లేదు, ఎంపీలు లేరు. లేకపోయినప్పటికీ కూడా అధికారం చలాయిస్తా ఉన్నాడంటే అది మోడీ నిరంకుశ పాలన వైఖరికి మద్దతు ఇస్తా ఉన్నారు. కేవలం కేసులకు భయపడి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఎన్డీఏలో చేరాలని చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకోండి. గత ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది కేవలం 3 లక్షల ఓట్లు మాత్రమే. జనసేన పార్టీకి 17 లక్షలు ఓట్లు వచ్చినాయి. జనసేన, తెలుగుదేశం రెండు పార్టీలు కలిస్తే నవరంగ్ కాంగ్రెస్ పార్టీని కలుపుకొని మద్దతు ఇస్తే కనీసం మీకు అధికారం చేకూరుతుందనే ఆలోచన ప్రత్యామ్నాయం చేయాలా? గతంలో 1,50,00,000 ఓట్లు వైసీపీ పార్టీకి వచ్చినాయి, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. తెలుగుదేశం పార్టీకి 1,40,00,000 ఓట్లు వచ్చినాయి. కేవలం 2019 ఎన్నికల్లో 10 లక్షల ఓట్లు తేడానే. అలా 10 లక్షల ఓట్లు తేడా జనసేనతో పొత్తు పెట్టుకుంటే ఎన్డీఏలో నుంచి పవన్ కళ్యాణ్ గారు బయటకు వస్తే తెలుగుదేశం జనసేన ఇద్దరికి అవకాశం ఉండిద్ది. జగన్మోహన్ రెడ్డికి అధికారంలోకి వచ్చే పరిస్థితి ఎక్కడా లేదు. ఎందుకంటే ఇచ్చాపురం నుంచి పలమనేరు బార్డర్ వరకు, తడ నుంచి ఇటు తెలంగాణ నల్గొండ బార్డర్ వరకు, అదేవిధంగా మరి కోదాడ వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చే పరిస్థితి ఎక్కడా లేదు. మొత్తం శూన్యం. కనీసం 10 నుంచి 15 సీట్లు కూడా వైసీపీ పార్టీకి వచ్చే పరిస్థితి లేదు రాష్ట్రంలో. 175 మేము 175కి 175 గెలుస్తామంటున్నారు. అది మభ్యపెట్టడమే. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీరు నవరంగ్ కాంగ్రెస్ పార్టీలో మరి మమ్మల్ని కూడా మద్దతు కలుపుకొని, గతంలో అయితే మాకు దాదాపుగా 4,70,000 ఓట్లు వచ్చినాయి ఈ రాష్ట్రంలో. అంటే భారతీయ జనతా పార్టీ కంటే కూడా నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చినాయి. మరి నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ముస్లిం పర్సనల్ లా బోర్డు కానీ, కుల సంఘాలు, ప్రజా సంఘాలు మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రిపై పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు, వ్యతిరేక పవనాలు వీస్తా ఉన్నాయి. మరి మా ఎజెండా అని మరి ఈనాడు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ మరి విడుదల చేయడం జరిగింది. కేవలం భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చే పార్టీలను ఓడించాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి అదేవిధంగా ఉత్తర భారతదేశంలో ఉన్న పార్టీలు, దక్షిణ భారతదేశంలో ఉన్న పార్టీలు నరేంద్ర మోడీని ఓడించాలనే విధానంతో 543 పార్లమెంటు స్థానాలకు పోటీ చేస్తా ఉన్నాం. మరి ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంటు స్థానాలు, 175 అసెంబ్లీ స్థానాలు పోటీ చేస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం.